భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముగ్గురు అంతర్ జిల్లా దొంగలను అదుపులోకి తీసుకుని 35 లక్షలు విలువ చేసే ఆభరణాలను సీజ్ చేసిన పోలీసులు. జిల్లాలో పలు ప్రాంతాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు అంతరజిల్లా దొంగలను వాహన తనిఖీల్లో భాగంగా సుజాతనగర్ మండలం సుజాతనగర్లో పోలీసులు అదుపులోకి తీసుకుని వారి వద్ద 35 లక్షల రూపాయలు విలువ చేసే 35 తులాల బంగారం, 1 కేజీ వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ, జిల్లాలోని పలు ప్రాంతాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతూ లక్షల రూపాయల విలువచేసే బంగారు ఆభరణాలను టార్గెట్గా చేసుకొని దోచుకుంటున్నటువంటి ఐదుగురు వ్యక్తులపై టాస్క్ఫోర్స్ సిబ్బందితో నిఘా ఏర్పాటు చేయగా సుజాతనగర్లో పట్టుబడగా ముగ్గురిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు పారిపోయినట్లు తెలిపారు. పట్టుబడిన వారి వద్ద నుండి విచారణ చేసి 35 లక్షలు విలువ చేసే ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ప్రజలు ఎవరైనా ఇతర ప్రాంతాలకు వెళితే దగ్గరలోని పోలీసులకు సమాచారం అందించాలని, దాని ద్వారా దొంగతనాలను నిలువరించవచ్చని అన్నారు.
డోర్ లాక్ చేసినటువంటి వ్యక్తి డోర్ పగలగొట్టి ఇంట్లో పోయి బీరో పగలగొట్టి ఇనుపరాడ్ లాంటి వాటి పగలగొట్టి దాంట్లో చోరీ చేయడం ప్రారంభించింది. తర్వాత ముగ్గురు షేక్ దారు బాబు అని చెప్పేసి, ఇతని తండ్రి పేరు లాలు. ఇతను వచ్చేసి భద్రాచలం దగ్గర భద్రాచలం సీతారామ కాలనీ ఎస్పీ తర్వాత నల్లమాటి సాయిరాము, వల్లభనేని విజయరావు అని చెప్పేసి బంగారం వీళ్ళ దగ్గర నుంచి 35 తులాల బంగారం, సుమారు 356 గ్రాములు, 59 గ్రాములు బంగారాన్ని, తర్వాత వెండి వచ్చేసి 1025 గ్రాములు బంగారాన్ని, వెండిని స్వాధీనం చేసుకుంది. ఈ దొంగతనం రికవర్ చేసి ఈ యొక్క బంగారం వెండి విలువ వచ్చి సుమారు 30 లక్షల రూపాయలు పెట్టి రికవర్ ఉన్నది.